నమస్తే అన్న.
నమస్కారం అండి.
అన్న, తెలంగాణలో రాజా సింగ్ రాజీనామా చేయడం జరిగింది. BJP కట్టరు BJP తను అట్లాంటి వ్యక్తి BJP రాజీనామా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో BJPలో ఏమైనా చీలిక అయ్యే ఛాన్స్ ఉందా?
BJPకి ఈ మధ్య పోయేకాలం వచ్చినట్టు వాస్తవంగా BJP పార్టీకి ఎప్పుడైతే BJP పార్టీని ఇక్కడ బలంగా తయారవుతున్న సందర్భంలో బండి సంజయ్ని తప్పించి కిషన్ రెడ్డికి ఇచ్చారు. ఇంత అనాగరికంగా BJP పార్టీ తెలంగాణలో ఎందుకు ఆలోచిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎవరైనా పాపులర్ ఉండి గట్టిగా మాట్లాడి పార్టీని బలోపేతం చేసే వ్యక్తులకి BJP అధ్యక్ష పదవి ఇవ్వాలి తప్ప మరి ఏ కుల ప్రాతిపదికన ఇస్తున్నారా, మత ప్రాతిపదికన ఇస్తున్నారా, ఎలా ఇస్తున్నారా నాకైతే అర్థం కావట్లేని. ఇంత దరిద్రంగా BJP పార్టీ తయారైందంటే చాలా విచిత్రంగా ఉంది. ఈటెల రాజేందర్ గారు స్పోర్ట్స్ పర్సన్, అలాగే మన బండి సంజయ్ గారు కానీ అరవింద్ గారు కానీ ఇలాంటి వాళ్ళకి ఇస్తే BJP పార్టీ బలపడడానికి అవకాశం ఉంది. కానీ ఏందో నాకు అర్థం కావట్లా, మరి ఎవరు ప్రభావం వల్ల ఎలా జరుగుతుందో. BJP పార్టీ ఎప్పుడైతే బలంగా తయారవుతుందో అప్పుడు అధ్యక్షులను మార్చేసి తన నాశనాన్ని తనే కోరుకున్న పార్టీ ఏదైనా ఉందంటే BJP పార్టీ. ఇందులో ఎక్కువగా కులాన్ని చూసుకోవడం ఒక చండాలంగా తయారైపోయింది BJP పార్టీ మధ్యకాలంలో. ఒక నరేంద్ర మోడీ గారిని చూసి ఓట్లేయడం తప్ప ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులను చూసి ఓట్లేసేవాడు ఒక్కడు కూడా కనపడలేదు. ఇప్పుడు పదవి ఎలాంటి ప్రభావం చేయలేనటువంటి వ్యక్తికి పదవిచ్చి మళ్ళీ BJP పార్టీని అతపాతాళానికి తొక్కినటువంటి BJP పార్టీకి శతకోటి వందనాలు.
అన్న, BJPలో రఘునందన్ రావు కానీ, ఈటల రాజేందర్ కానీ, మీరు అన్నట్టుగా అరవింద్ కానీ మంచి స్పోక్స్ పర్సన్స్. మీరు అవునని కాదన్నా, బిఫోర్ ఎలక్షన్స్ ముందు బండి సంజయ్ BJP అంటే ఒక సత్తా చూపించిండు. కానీ అక్కడికే మన బండి సంజయ్ గొంతు నొక్కి కిషన్ ఇవ్వడం వల్ల ఎలక్షన్లో BJP అనుకున్న దానికన్నా కొద్ది తక్కువ వచ్చింది. సో నిజంగానే ఒకవేళ మీరు అన్నట్టు ఈటల రాజేందర్ కానీ అరవింద్ కానీ ఇచ్చుంటే బాగుండేదా?
ఖచ్చితంగా బాగుండేదండి. మేమంతా ఊహించింది BJP పార్టీ అభిమానులుగా ఈటెల రాజేందర్ గారికి వస్తుంది, లేకపోతే బండి సంజయ్ గారికి వస్తుంది. ఖచ్చితంగా పార్టీని బలంగా బలోపేతం చేసుకుని తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా సీఎం పదవి అలంకరించేవాడు BJP వాడే అని అనుకుంటున్న తరుణంలో ఇలాంటి నిర్ణయం తీసుకుని BJP పార్టీని పుట్టుముంచేసినటువంటి ప్రతి ఒక్కరి పెద్దలకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే BJP పార్టీని సర్వనాశనం చేస్తున్నందుకు, BJP పార్టీని తెలంగాణలో అణగదొక్కేస్తున్నందుకు, BJP పార్టీ నాశనాన్ని కోరుకుంటున్న ప్రతి ఒక్క పెద్దలకి కూడా హృదయపూర్వక నమస్కారాలండి. ఎందుకంటే ఎప్పుడైతే BJP పార్టీ బలంగా తయారవుతుందో, ఎవరి అధ్యక్షతలో BJP పార్టీ బలంగా తయారవుతుందో అలాంటి టైంలో అధ్యక్షులను మార్చేసి అడ్డదిడ్డాలుగా చేసేసి ఎవడెవడో కులం కోసం మతం కోసం ఇచ్చేసి దరిద్రాన్ని మూటగట్టుకుంటున్న BJP పార్టీ మరొకసారి అధపాతాళాన్ని పోబోతుందని చెప్పి నిదర్శనమే ఈవేళ అధ్యక్ష పదవి. ఎలాంటి ప్రభావం చూపలేనటువంటి వ్యక్తులకి పదవులు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి BJP పార్టీని ఎవరి కోసమో చంపేస్తున్నారు అనిపిస్తుంది. ఇలా మాట్లాడుకుంటూ పోతే మాత్రం BJP పార్టీని నాశనాన్ని BJP పార్టీ కోరుకున్నందుకు చాలా బాధగా ఉంది.
అన్న మీరు అవునన్నా కాదన్నా, రాజాసింగ్ అనే వ్యక్తి BJP పార్టీ కోసం తన ప్రతిసారి ఎంతో కష్టపడుతున్నాడు. సో అట్లాంటి వ్యక్తి ఈరోజు BJP నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇది పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చా BJP పార్టీకి?
BJP పార్టీకి రాజాసింగ్ హనుమంతులాటోడు తెలంగాణలో, అది తెలుసుకోలేదు. అతని బలాన్ని ఎవడో తెలుసుకుంటులా. రాజాసింగ్ లాంటి వ్యక్తికి ఇచ్చిన BJP పార్టీ వేళ అధ్యక్ష పదవి బ్రహ్మాండంగా అందరూ కూడా సంతోషించేవాళ్ళు. కానీ ఏ ప్రభావం చూపినటువంటి వ్యక్తులకి ఎందుకు ఈ పదవులు ఇస్తున్నారు? కారణం ఏంటి? డబ్బు ప్రధానంగా పనిచేస్తుందా, లేకపోతే మన ఇక్కడ ఉన్నటువంటి సపోర్టర్స్ వల్ల పదవులు అలా మారుతున్నాయా? ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే 3 విడతలుగా ఎమ్మెల్యేగా రాజాసింగ్ గారు ఉన్నాడు. ఆయన అన్ని విధాలుగా సాంస్కృతిక సాంప్రదాయం పరంగా కానీ, అలాగే BJP పార్టీ సపోర్ట్ చేస్తూ ఎల్లవేళ నిరంతరం 24 అవర్స్ పోరాడే వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే BJPలో అది రాజాసింగ్ గారు ఒక్కడే. మరి ఏ కారణం చేత అలాంటి వ్యక్తులు కూడా బాధపడి బయటకు పోతున్నారంటే BJP పార్టీ పతనం తెలంగాణలో పూర్తిగా స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే BJP పార్టీ అంటే మాకు చాలా ఇష్టం. నేను BJP పార్టీ కూడా సాంగ్స్ చేశాను. నేను చాలా బాధేస్తుందండి మాలాంటి వాళ్ళకి, ఎందుకంటే BJP పార్టీని కావాలని ఇలా అణగదొక్కేస్తుంటే చాలా బాధేస్తుంది.
అన్న మన స్థానిక ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. స్థానిక ఎలక్షన్లో BJP తన సత్తా చాటుతున్న టైంలో ఇట్లా బ్రేక్ పడదు అనుకోవచ్చు అన్న ఈ రోజుతో?
నాశనం, దాని నాశనం అయిపోతుంది BJP పార్టీకి, ఏం లేదు ఇక్కడ. తెలంగాణలో ఎప్పుడైతే అధ్యక్ష పదవి వేరే, అదే నేను అనుకున్న వ్యక్తి కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చారో అప్పుడే నాశనం అయిపోయింది. BJP పార్టీ ఇంక పుంజుకోవడం చాలా కష్టం. ఏదో వాళ్ళు చెప్పుకోవడం మాటలు తప్ప, ఏదన్నా 4 సీట్లు సంపాదించాలంటే ఎంపీ సీట్లు తప్ప ఎమ్మెల్యే సీట్లు ఇక్కడి నుంచి ఎవరికి కూడా ఒక సీటు కూడా రాదు నాకు తెలుసు. ఎందుకంటే అంత దరిద్రాన్ని మూట కట్టుకుంటుంది BJP పార్టీ. ఖచ్చితంగా BJP పార్టీ పతనం స్టార్ట్ అయిపోయింది.
సార్ కొత్తగా ఎన్నికైనట్టు రామచంద్రరావు మీకు ముందు తెలుసా?
నాకు పెద్దగా తెలియదండి, ఆయన ఎవరో తెలియదు. ఎప్పుడో టీవీల్లో అప్పుడప్పుడు ఏదో మాట్లాడుతుంటే విన్నామేమో కానీ ఈ గ్రౌండ్ లెవెల్లో రాలే. గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఈటెల రాజేందర్ గారు కానీ, అలాగే మన బండి సంజయ్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాజాసింగ్ గారు కానీ, వీళ్ళు ప్రభావిత గల వ్యక్తులు, ప్రభావం చేయగల వ్యక్తులు, ఏ సమస్యనైనా ముందుకు తీసుకురాగల వ్యక్తులు, పార్టీ బలోపేతానికి కృషి చేసే వ్యక్తులు. వీళ్ళను మానేసి ఎందుకు ఇస్తున్నారో అదేం అర్థం కావట్లా నాకు. ఈ చేతగాని సన్నాసి తత్వంలా కనపడుతుంది ఇది BJP పార్టీది ఇక్కడ తెలంగాణలో. దానికి ఎంత కష్టపడి పనిచేసాము, ఇవాళ కన్నీళ్ళు వస్తున్నాయి మాకు. ఈ పార్టీని రాజాసింగ్ లాంటి పార్టీకి రాజాసింగ్ హనుమంతులు లాంటి అయితే అతనే వెళ్ళిపోతే రాముడికి వాల్యూ ఏముంటుంది? కాబట్టి BJP పార్టీ పతనం అంచులో ఇక్కడ తెలంగాణలో చేరబోతుంది.
రామచంద్రరావు బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడు పదవికి అర్హుడా కాదా అంటే మీరు ఏం చెప్తారు?
ఆయన అర్హత నేను చెప్పలేను, కానీ ఎవరు అర్హతను నిర్ణయించే శక్తి సామర్థ్యాలు నాకు లేవు, కానీ ప్రభావితం అయితే ఏం చెప్పలేడు. ఈటల రాజేందర్ గారు ఉంటే ముందు పరిగెడతాం మేము, బండి సంజయ్ గారు ఉంటే పరిగెడతాం.
ఓకే.
అలాగే మనం కనీసం మన రాజాసింగ్ ఉన్నా సరే చాలా మంది యువత రాజాసింగ్ ప్రేమించే వాళ్ళు ఉన్నారు రాష్ట్రంలో. అది తెలుసుకోక ఏం చేస్తున్నా మంచి ఉవ్వెత్తున పార్టీ బలోపేతం అవుతున్న సందర్భంలో బండి సంజయ్ గారిని తీసేసి కిషన్ రెడ్డికి ఇచ్చారు. ఈ తెలుగు తక్కువ పనులు ఎవరు చేస్తున్నాడో వాడికి నిజంగా చేతులెత్తి దండం పెట్టాలా. BJP పతనం కాబోతుంది. Thank you.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.